అమ్మా, నిన్ను చూడాలనుంది, వెంటనే బయలుదేర్రా. జంషెడ్పూర్లో ఇంజనీరింగ్ చదువుతున్న బాబీ వేడ్కోలు. ఎక్కడో వరంగల్లో ఉన్న నేను అంత దూరం ఒంటరిగా ప్రయాణం చేసి వెళ్ళడం అంటే ప్రయాసే అయినా వాడి మాటల్లోని దిగులు నన్నటు అయస్కాంతంలో లాగేసింది. ప్రయాణం ఏర్పాట్లు చేసుకుంటుంటే మరో కాలు యుఎస్ నుంచి. అమ్మా, అర్జెంటుగా వెబ్కామ్ ఆన్ చేసుకుని కూర్చో, నువ్వు బాగా గుర్తొస్తున్నావు. సముద్రాల అవతల నుంచి ఉష. చేస్తున్న పనులు ఆపి వెళ్ళి కంప్యూటర్ ముందు కూర్చున్నాను. నిన్నటి నుంచి ప్రయత్నిస్తున్నాను నీతో మాట్లాడాలని, ఇప్పటికి తీరింది. తన కళ్ళ నిండా సంతోషం, అంతలోనే దిగులు. ఎంత డబ్బు సంపాదించుకున్నా మన ఊళ్ళో మన ఇంట్లో ఉన్నట్టు ఉండదు. తిరిగి ఇండియా వెళ్ళిపోదామని నేనంటే మళ్ళీ మళ్ళీ వస్తావా అని పీయూష్ అంటాడు. అమ్మా, నిన్ను చూస్తే ఇంత సంతోషంగా అనిపిస్తుంది, కానీ నేను చూసింది నీ బొమ్మని, నిజంగా నిన్ను కాదని కాసేపటికే అర్థమయ్యి నీ స్పర్శ కోసం తప్పించిపోతాను అంది ఉష. పెద్దదానివి అయ్యావు కదమ్మా, నచ్చజెప్పబోయాను. నీకంటే చిన్నదాన్నేగా టపీమని వచ్చింది జవాబు. పిల్లల తల్లివి అన్నాను. అయినా నీ కూతుర్ని ఎక్కడా తగ్గలేదు. ఎలా ఉషా, ఇంటి మీద బెంగ తగ్గించుకోవాలి. నీకేం తక్కువ చెప్పు? చక్కటి చదువు, ఉద్యోగం, భర్త, చురుకైన పిల్లలు, అందరూ అమెరికా వెళ్ళాలని కలగంటారు. నువ్వేంటిలా? అతనొకలా, నువ్వందుకు వ్యతిరేకంగా మరోలా ఆలోచిస్తే ఎలా చెప్పు? మీ ఇద్దరిది ఒకటే మాట కావాలి. మీ ఇద్దరిలో హార్మోనీ లేకపోతే పిల్లల ఆలోచన వ్యవస్థ దెబ్బతింటుంది. నచ్చజెప్పాను. మగవారి డాలర్ డ్రీమ్స్ వెనుక కూడా ఆడవాళ్ల త్యాగమేనా? మనం అనుబంధాలన్నీ తెంచుకోవాల్సిందేనా? అడిగింది. అలా ఎందుకు ఆలోచిస్తున్నావే? నా ప్రశ్న. నీది ఆరుద్ర పురుగు రంగు వెంకటగిరి చీర నేను తెచ్చుకున్నాను చూడు. ఎందుకే నేను కట్టే చీర అన్నావు, గుర్తుందా? ఆ చీరని నీ ఒంటి స్పర్శ ఇంకా అంటే ఉందమ్మా. నిన్ను చూడాలని మరీ మరీ అనిపించినప్పుడు దాన్ని దిండు మీద పరుచుకుని పడుక్కుంటాను. అమ్మా, దిండు మీద ఈ చీర అంటారు నా పిల్లలు ఆశ్చర్యంగా. మా అమ్మది అని జవాబిస్తాను గుసగుసగా. పీయూష్ వినకూడదు కదా, తనకిలాంటివి నచ్చవు, సెంటిమెంటల్ ట్రాష్ అనేస్తాడు సింపుల్గా అంది. నీకక్కడ బాగానే ఉంది కదూ ఉషా? అడిగాను. బాగా లేక అప్పుడప్పుడు బెంగగా ఉంటుంది. సరేగాని తమ్ముడు ఎలా ఉన్నాడు, ఎలా చదువుతున్నాడు, వాడిని ఒకసారి మాట్లాడమను అంది. వాడికి బెంగే, ఇల్లు వదిలి అంత దూరాన్ని చదవటం అన్నాను. కానీ తప్పదు కదూ, అన్నీ మనకి నచ్చనివే చేస్తూ మన మంచి కోసమే, ఎప్పుడో మనం సుఖంగా ఉండడం కోసమే అని నచ్చజెప్పుకుంటూ ఆ ఎప్పుడో వచ్చాక అప్పుడంత కష్టపడ్డాను కాబట్టి ఇప్పుడింత సుఖంగా ఉన్నానని సుఖానికి నిర్వచనం ఇస్తూ బతికేయడం అంది. కొన్ని సంవత్సరాల క్రితం దాకా నేను 25-30 సంవత్సరాల సుదూర భవిష్యత్తు ఊహించేదాన్ని. దాని చిత్రం ఇలా ఉండేది కాదు.
ఒక చక్కటి ఇల్లు, అందులో నేను, అతుల్, ఉషా, బాబీల కుటుంబాలు, నేను అనే మానవ విత్తనం శాఖోపశాఖలుగా పెరగడాన్ని ఊహించుకునేదాన్ని. వాస్తవంలో జరుగుతున్నది వేరు. విత్తనాలు ఎక్కడో విసిరేయబడ్డట్టు మొలకెత్తడం, ఎవరికి ఎవరు ఎవరో ఎక్కడెక్కడో అన్నట్టు బతకడం. ఉషతో మాట్లాడడం పూర్తయ్యేసరికి అతుల్ ట్రైన్ రిజర్వేషన్తో వచ్చాడు. బాబీ తనకు కూడా ఫోన్ చేశాడట. వెళ్ళడానికి తనకి లీవ్ దొరకదట. ఎప్పుడూ ఉన్నదే, నా కోసం రిజర్వేషన్ చేయించుకొచ్చాడు. ఉష గురించి చెప్పాను. అదెందుకో బాగా దిగులు పడుతోంది అన్నాను. నేను కూడా దిగులుగానే. అతుల్ బాధపడ్డాడు. దగ్గరైనా దూరమైనా ఇండియాలోనైతే వెళ్ళి చూసేవాళ్ళం. అక్కడికి మనం వెళ్ళాలన్నా అది రావాలన్నా బోల్డన్ని ఫార్మాలిటీస్. నేను కూడా దాంతో మాట్లాడతాలే లీజర్గా అన్నాడు. వరంగల్లో కోణార్క ఎక్స్ప్రెస్ ఎక్కాను. కంప్యూటర్ ముందు కూర్చుంటే కాలం గంటలు, నిమిషాలు, క్షణాలుగా విభజించబడిన అంకెల గారడీగా మారిపోతుంది. ఆఫీస్ టేబుల్ ముందు అదే కాలం క్యాలెండర్ పేజీల్లోకి లుప్తమవుతుందని అతుల్ చెప్తాడు. ఇప్పుడు ఈ రైల్లో ఏమీ చెయ్యాలనిపించక కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుని వేగంగా పరిగెడుతున్న కొండల్ని, చెట్లని, చిన్న పెద్ద స్టేషన్లని చూస్తుంటే దూరం అనేది కాలంగా మారడం తెలుస్తోంది. మొత్తం మీద 29 గంటల ప్రయాణం. పిల్లలు చిన్నవాళ్లుగా ఉండి ఇంటి పనితో సతమతమవుతూ ఉన్నప్పుడు ఒక్క క్షణం తీరిక దొరికితే చాలు ఎన్నో చెయ్యాలనుకునేదాన్ని, ఎన్నో పుస్తకాలు చదవాలని ఊహించుకునేదాన్ని. పిల్లలు పెద్దవాళ్లే కావలసినంత తీరిక దొరికాక చదివే అలవాటు తప్పిపోయింది. బ్యాగ్లో పుస్తకాలున్నా అవి అలంకారానికే. ఇప్పుడు అంతే, ఏమీ చెయ్యాలనిపించలేదు. కిటికీలోంచి బయటికి చూస్తూ కూర్చున్నాను. ఎదురుగా ఒక సిక్కు, పక్కని తెలుగతను. మేం ముగ్గురమే ఉన్నాం. వాళ్ళు మధ్య మధ్యలో నన్ను చూసి చూడనట్టు చూస్తూ ఏవో మాట్లాడుకుంటున్నారు. నాకు పరిచయం చేసుకోవాలనిపించలేదు. అలాగే కిటికీలోంచి చూస్తూ కూర్చున్నాను. ఖమ్మం స్టేషన్ వచ్చింది. ఎవరో ముసలమ్మ అడుక్కోవడానికి వచ్చింది. సిక్కు ఆమెను చూసి కదిలిపోయాడు. నీకు కొడుకులు లేరా అని అడిగాడు వెంటనే. ఉన్నారు ఇద్దరు జవాబిచ్చింది. ఇద్దరు కొడుకులుండి నిన్నిలా వదిలిపెట్టడం ఏమిటి? సిక్కతని ప్రశ్న. రెండు అరటిపళ్ళు తీసిచ్చాడు. రైలు కూత కూసి కదిలింది. అతను ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. మా రాష్ట్రంలో తల్లిని ఇలా వదిలిపెట్టం, అమ్మ కదా అంటున్నాడు. తెలుగతను ఇక్కడి పరిస్థితుల్ని వివరిస్తున్నాడు. ఎదిగి ఎదగని పిల్లలు ఉద్యమాల్లోకి వెళ్లడాన్ని గురించి, రైతుల ఆత్మహత్యల గురించి, పాలమూరు కూలీల వలసల గురించి ఎన్నో చెప్తున్నాడు. అమ్మని మన నుంచి వేరుగా ఎలా చూడగలుగుతున్నారు? మన ఇంట్లోనూ మన సంస్కృతిలోనూ భాగం కదా.
అన్నాడు సిక్కతను సమాధాన పడలేక. తెలుగతను నవ్వి ఊరుకున్నాడు. వాళ్ళ సంభాషణ ఆగిపోయింది. తెలుగతను నాతో పరిచయం చేసుకున్నాడు. ఎక్కడి దాకా వెళ్తున్నారు అడిగాడు. చెప్పాను. అక్కడెవరున్నారు దానికి చెప్పాను. అంత దూరం మీ అబ్బాయిని పంపించాలంటే బాధ అనిపించలేదా అడిగాడు. నేను చిన్నగా నవ్వి, మా బాధలు ఉద్వేగాలు మీ జీవితాల్ని కెరీర్ని ప్రభావితం చెయ్యకూడదు కదా అన్నాను. అందరూ తల్లిదండ్రులు అలా ఆలోచించరు. మా పేరెంట్స్ నన్ను దూరం పంపించి చదివించడం ఇష్టం లేక లోకల్లోనే ఉంచారు. మాది శ్రీకాకుళం, అక్కడే చదివాను. కానీ ఈ రోజుల్లో ఏం చదివావనే దానికన్నా ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో చదివావనేది ముఖ్యం. డిగ్రీ పూర్తయి 2 ఏళ్లయింది. కంప్యూటర్ కోర్సులు కూడా చేశాను. జాబ్ రాలేదు. ఎప్పుడొస్తుందో తెలీదు. ఇంట్లో గొడవ, ఇంత ఖర్చు పెట్టి చదివించాం ఇంకా ఉద్యోగం రాలేదని అన్నాడు. అతని కళ్ళల్లో నైరాశ్యం నీడలా పరుచుకుంది. అతనికి ఓదార్పక్కర్లేదు. తను చెప్పిన దాంట్లోని వాస్తవాన్ని గుర్తిస్తే చాలన్న తపన ఉంది. గుర్తించినట్టు తలూపాను. తర్వాత మా సంభాషణ ఆగిపోయింది. రాత్రికి ఇంటి నుంచి తెచ్చుకున్న చపాతీలు తిన్నాను. వైజాగ్లో సముద్రపు గవ్వలతో చేసిన రకరకాల బొమ్మలతో ఎక్కాడు ఒక వ్యక్తి. అద్భుతమైన సృష్టి. ఫ్లవర్ వేజులు, పూల గుత్తులు అన్ని గవ్వలతోటే. షాప్లో షోకేస్లో పెడితే వందలు వేలు పలికే బొమ్మల్ని 25కి 50కి ఇస్తున్నాడు. 2 బొమ్మలు కొని జాగ్రత్తగా చీరల మడతల మధ్య కదలకుండా పెట్టాను. ట్రైన్ దిగ్గానే ఒకటి ఇంటికి, ఒకటి ఉషకి పార్సల్ చెయ్యాలని మననం చేసుకుంటూ నిద్రపోయాను. పలాస దగ్గర పడుతుంటే ఎవరో తట్టి లేపినట్టు మెలకువ వచ్చింది. బెర్త్ మించి దిగాను. స్టేషన్ వచ్చేసింది. ప్లాట్ఫాము, లైట్లు, హడావిడిగా తిరుగుతున్న జనం. ఒక్కసారి దిగాలనిపించింది. రైల్లోంచి దిగి ప్లాట్ఫామ్ మీద నిల్చున్నాను. మనసంతా ఉద్వేగం. నా జీవన ప్రస్థానం ఈ ఊరికి దగ్గరలోని ఒక పల్లెటూరులో మొదలైంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇదే రైల్వే స్టేషను. కొన్ని పదుల సార్లు ఈ ప్లాట్ఫామ్ మీద నడిచి, ఆ బెంచీల మీద కూర్చుని రైలు కోసం ఎదురుచూసి నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఇక్కడి గాలిలో విలీనమై ఉంటాను. మళ్ళీ ఇక్కడికి రావాలని ఎన్నిసార్లు అనుకున్నా రాలేకపోయాను. ఆస్తులున్న వాళ్ళకి అనుబంధాలుంటాయి. నా ఇల్లు, నా ఊరు, నా వాళ్ళు అనే మమకారాలుంటాయి. స్వంతిల్లు ఉన్నవాడికి ఒకటే ఇల్లు, అది లేనివాడికి అన్నీ ఇల్లే అనేవారు నాన్న. సంపాదిస్తూ ఖర్చు పెడుతూ విలాసంగా గడిపేశాడు ఆయన. ఒక్క అన్నయ్య నాకు. వాడు జీవితంలో నిలదొక్కుకోవడానికి చాలా స్ట్రగుల్ చేశాడు. ఇప్పటికీ చేస్తున్నాడు. ప్రైవేట్ ఉద్యోగం, చాలీ చాలని జీతం. పెద్దతనంలో అమ్మా నాన్న చాలా కాలం వృద్ధాశ్రమంలో ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్లి తన దగ్గర ఉంచుకోలేదు అన్నయ్య.
నేను రమ్మన్నా వాళ్ళు రాలేదు. తమ మధ్య బాంధవ్యాలు ఎందుకు ఇలాంటి టర్న్ తీసుకున్నాయనే విశ్లేషణ వాళ్లలో మొదలైంది. సొంతిల్లు ఏర్పరచుకోకపోవడంలో, ఉన్న ఇద్దరు పిల్లల జీవితాలని అందంగా మలచకపోవటంలో తమ వైఫల్యం కన్నా ఎక్కువగా బాధ్యతారాహిత్యం కనిపించింది. సమాజానికి అనుగుణంగా తాము ప్రవర్తించలేదని, పర్యవసానంగా పిల్లలు ప్రవర్తించట్లేదనే నిర్ణయానికి వచ్చాక వాళ్ళకింకా తమ జీవితం సౌందర్యరహితంగానూ అర్ధవిహీనంగానూ అనిపించింది. దిగులుతో ఒకరి తర్వాత ఒకరు చనిపోయారు. రైలు కూత కూసింది. నేను చప్పున ఎక్కేశాను. డోర్ వేసేసి నా బెర్త్ దగ్గరికి వెళ్ళాను. సిక్కు నేను దిగడం చూసినట్టున్నాడు. ఎందుకు దిగారు? స్వచ్ఛమైన ఇంగ్లీష్లో అడిగాడు. నా భావోద్వేగాన్ని వ్యక్తపరచాలనిపించింది. నా చిన్నప్పటి ఊరు, నేను తిరిగిన ఊరు చెప్పాను. అమ్మ కూడా అలాంటిదే కదూ, కన్న తల్లి సొంత ఊరు అన్నాడు. నేను అవాక్కయ్యాను. నా తండ్రి బాధ్యతారాహిత్యం, ఓకాపురి ఎక్స్ప్రెస్లో క్రిక్కిరిసిపోయి ఒరిస్సా నుంచి గుజరాత్కి వలస వెళ్లే కూలీలు, ఎన్నో కట్నం చావులు వెనక దన్ను నిలబడే మగవాడి అమ్మలు, వీళ్ళంతా కూడా ఈ సంస్కృతిలో భాగమే. కానీ ఏవీ కూడా అతనితో చర్చించలేదు. అతనే నా మనసు చదివినట్టు అన్నాడు. ఏ సమస్య అయినా వ్యక్తిగతం. అమ్మ అనేది మన సంస్కృతి నాగరికతలకి సంకేతం. ఆమె పెంచితేనే కదా మనం ఇలాగో మరొకలాగో అసలు ఎలాగో ఒకలా తయారయ్యేది. ఆమె ఒంటరిగా మిగిలేప్పటికే ఎంతో కొంత నాన్న పురుషాధిక్యతకి మన బాల్యానికి ఖర్చయిపోయి ఉంటుంది. మిగిలిన కొద్ది భాగం కోరేది మన దయ, కరుణ. అవి కూడా లేని వాళ్ళమైతే ఎలా అన్నాడు. బెర్త్ మీదకి చేరాను. మళ్ళీ ఏవో జ్ఞాపకాలు. నాకప్పుడు 24 ఏళ్ళు. బీఎస్సీ పూర్తయింది. ఉద్యోగంలో చేరాలనుకుంటున్నాను. నా పెళ్లి ప్రస్తావన ఇంట్లో ఇంకా రాలేదు. అన్నయ్య అప్పటికే బిఏ చదివి ఏదో చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ప్రైవేట్గా పీజీ కూడా చేశాడు. అమ్మ వాళ్ళు నీ పెళ్లి చేస్తారనే ఆశ నీకుందేమో గానీ అలాంటి నమ్మకం నాకేమీ లేదు. నా ఫ్రెండ్ అతుల్ బెంగాలీ. తల్లి తండ్రి చిన్నప్పుడే చనిపోతే తాతగారి దగ్గర పెరిగాడు. నువ్వంటే ఇష్టం. మన కుటుంబ పరిస్థితులు తెలుసు. నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు. చదువు, మంచి ఉద్యోగం ఉన్నాయి. ఇంతకన్నా మంచి సంబంధం నీకు రాదు అన్నాడు. నేను తెల్లబోయాను. అతుల్ని అన్నయ్యతో 2-3 సార్లు చూశాను. అమ్మా నాన్న అడిగాను. వాళ్ళకి అలాంటి పట్టింపులు ఉంటాయని నేను అనుకోను. ఉన్నా బాధ్యత తప్పుతుందని ఒప్పుకుంటారు అన్నాడు. అన్యాయంగా మాట్లాడుతున్నావు ఆరోపించాను. నాన్నగారి బాధ్యత రాహిత్యం వల్ల మనం ఎంత అన్యాయం అవుతున్నామో ఇంకొన్నాళ్ళు పోయాక నీకే తెలుస్తుంది అన్నాడు. నీకు తెలిసిందా అడిగాను. తెలిసింది. నాకు అతుల్కి గల తేడా చూడు. తల్లి తండ్రి లేకపోయినా వాడికి తాతగారు అన్నీ అమర్చారు. ఏం చెయ్యొచ్చో ఎలా ఉండాలో అన్నీ దగ్గరుండి గైడ్ చేశారు. ఆ తర్వాత వాడికి నచ్చిన అమ్మాయిని చేసుకునే స్వేచ్ఛనిచ్చారు. నేను పర్సనల్ రూమ్ కూడా లేని ఇంట్లో మామూలు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాను. ఇంటి నిండా ఎప్పుడూ బంధువులు, ఫ్రెండ్స్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా రాయగలనో ఆలోచించు. వీధి దీపాల ముందు కూర్చుని చదువుకున్న వాళ్ళు లేరా అని వాదించుకు. మొండిగా చెప్పాలంటే అది వాళ్ళ కర్మ, గత్యంతరం లేక. అంతే తప్ప అవకాశం ఉండి అదో అభినివేశంగా కాదు. సున్నితంగా చెప్పాలంటే నేనంత తెలివైన వాడిని కాదు. అన్నీ అనుకూలంగా ఉంటేనే ప్రతిభని చూపించగలను. అది సామాన్యమైన ప్రతిభని. ఈ పెళ్ళిళ్ళు, పార్టీలు, ఊళ్ళెళ్ళడాలు, ఎవరెవరో మన ఇంటికి రావడాలు ఇవన్నీ తగ్గించి నాన్నగారు నా మీద నీ మీద కొంత శ్రద్ధ కనపరిస్తే బాగుంటుందనిపిస్తుంది అన్నాడు. నిజమే, నాన్న ఇల్లు పట్టించుకోరు, అమ్మ ఆయన నీడ, డబ్బు అంతంత మాత్రమే. నేను ఇప్పుడేం చెయ్యను అడిగాను. అతుల్ని పెళ్లి చేసుకో, నేను దగ్గరుండి జరిపిస్తాను అన్నాడు. భయంగా ఉంది అన్నాను. అయితే జీవితాంతం అమ్మ నాన్నలకి సేవ చేసుకుని తరించు, పెళ్లి మానేసి విసుగ్గా అన్నాడు. ఆ తర్వాత అతుల్ నాతో మాట్లాడాడు. 3 ఇంగ్లీష్ పదాల్లో కాకుండా హావభావాల్లో తన ప్రేమని వ్యక్తపరిచాడు. తనకి నేనంటే చాలా ఇష్టమట. నాకు అలాంటి ఇష్టం ఉంటే పెళ్లి చేసుకుందాం అన్నాడు. వయసులో ఉన్న అమ్మాయితో అన్ని అర్హతలు గల యువకుడు అలా అంటే కాదనగల శక్తి ఎవరికీ ఉండదేమో. అన్నయ్య అమ్మా నాన్నలతో మాట్లాడాడు. ఇప్పుడు దాని పెళ్లికి తొందర ఏమిటి? BSc చదివింది, ఏదో ఉద్యోగం చూసుకుంటుంది, అప్పుడు ఆలోచిద్దాం అన్నారు నాన్న ఏమాత్రం ఉత్సాహం చూపించకుండా. అప్పుడైనా మీరు 1,50,000 ఖర్చు పెట్టగలరా? సూటిగా అడిగాడు అన్నయ్య. ఆ ప్రశ్నకి నాన్న దగ్గర జవాబు లేదు. తన ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇదొక్కరితే మిగిలుంది. తోటి వాళ్ళంతా భర్తల వెంట పిల్లల్ని ఎత్తుకుని తిరుగుతూ ఉంటే ఇది ఉద్యోగం చెయ్యాలా? ఏం ఉద్యోగం? డిగ్రీకి ఏమొస్తుంది? అయినా 4 ఏళ్ల నుంచి ప్రయత్నిస్తుంటే నాకే రాని ఉద్యోగం దీనికి వస్తుందా? ఏ ప్రైవేట్ కంపెనీలోనో చెయ్యాలి, అదంత అవసరమా? ఎందుకు నాన్న మీరు లోకం పోకడ పట్టి వెళ్ళరు? తనే మళ్ళీ అడిగాడు. నాన్న లేచి వెళ్ళిపోయారు. అన్నయ్య నిర్ణయం తీసుకుని పెళ్లి తేదీ ప్రకటించాడు. నువ్వింకా చదివి లేదా ఉద్యోగం సంపాదించుకుని ఏదో సాధించాలనేది నాన్న ఆకాంక్ష కావచ్చు. అవన్నీ పెళ్ళయ్యాక కూడా చెయ్యొచ్చు. అతుల్, ఈ క్షణాన్ని మాత్రమే నువ్వు అందుకోగలిగే అవకాశం అన్నాడు. సివిల్ మ్యారేజ్కి అప్లై చేశాం నేను అతుల్. అమ్మా నాన్న నాతో మాట్లాడడం మానేశారు. అంతకన్నా వాళ్ళు నువ్విలా చెయ్యడం మాకిష్టం లేదు, నీ పద్ధతి మార్చుకో అని కోప్పడుంటే మా మధ్యనున్న బాంధవ్యాలకి విలువ ఉండేదేమో. కానీ నాన్న స్వప్నాల్లో బతికే మనిషి. పెళ్లి రోజు నన్ను క్యాజువల్గా బయటికి తీసుకెళ్తున్నట్టు రిజిస్ట్రార్ ఆఫీస్కి తీసుకెళ్లాడు అన్నయ్య. దండలు మార్చుకుని సంతకాలు పెట్టడంతో పెళ్ళయింది. అన్నయ్య అతుల్ తాతగారు సాక్షి సంతకాలు చేశారు. మన మంగళసూత్రాలకి వాళ్ళ సాంప్రదాయంలో సమానం అయ్యే దంతపు గాజులు అతుల్ నాకిచ్చాడు. ఇంటికి తీసుకురావద్దని నాన్న చెప్పారట. పెళ్ళవగానే ఫ్రెండ్స్కి చిన్న ట్రీట్ ఇచ్చి అట్నుంచి అటే రైలు ఎక్కాము. అదే పలాస స్టేషన్తో నా ఆఖరి అనుబంధం. రైలు ఎక్కిస్తూ అన్నయ్య నా చేతుల్ని పట్టుకుని ఏడ్చేశాడు. అతుల్ అన్నయ్య భుజం తట్టి ఓదార్చాడు. నేను చేసింది తప్పే కావచ్చు, కానీ అదొక్కటి తప్ప విచారించాల్సిన సందర్భాలేవి అతుల్ సృష్టించలేదు. ఆలోచనల్లో ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో గాని భువనేశ్వర్ ప్లాట్ఫామ్ మీద హడావిడికి మెలకువ వచ్చింది. తెలుగు యువకుడు ఎప్పుడో దిగిపోయాడు. సిక్కు బ్యాగు సర్దుకుని దిగడానికి రెడీగా ఉన్నాడు. నన్ను చూసి గౌరవంగా విష్ చేసి దిగిపోయాడు. షాల్ మడతపెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని సూట్ కేసు తోసుకుంటూ దిగాను. పెద్ద వర్షం పడుతోంది. రిటైరింగ్ రూమ్ తీసుకున్నాను. కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని స్నానం చేసి క్యాంటీన్లో టిఫిన్ తిని వైజాగ్లో కొన్న బొమ్మలు బ్యాగ్లో పెట్టుకుని స్టేషన్ బయటకు వచ్చాను. వర్షం పూర్తిగా తగ్గింది. చెట్ల ఆకుల మీద నిలిచిన నీటి బిందువుల మీద సూర్యకిరణాలు పడి పరావర్తనం చెందుతున్నాయి. దారిలో ఒక పెద్ద చెట్టు, దానికి ఒకే ఒక్క లేత నీలిరంగు పువ్వు. ఒంటరితనంతో దిగులుగా ఉన్నట్టు అనిపించింది. కోసి బ్యాగ్లో వేసుకున్నాను. మళ్ళీ నాకే అనిపించింది, నా బ్యాగ్లో ఉన్న అసంఖ్యాకమైన ప్రాధాన్యత లేని వస్తువుల మధ్య దాన్ని అలా వేస్తే ఇంకా బాధపడుతుందని. ఒక్కపొడి వేసుకునే జ్యువెలరీ బాక్స్ ఖాళీ చేసి అందులో పెట్టి కొంత ప్రాధాన్యత కల్పించాను. ముదురు నీలిరంగు వెల్వెట్ మీద లేత నీలిరంగుతో అది సోయగాలు పోయింది. మనిషిని పట్టి ఉంచే ఫ్రేమ్. కుటుంబం అనేది అందంగా ఉంటే అందులోనే ఆ మనిషికి అందం వస్తుంది. అదే సోషల్ ఈస్థెటిక్స్, సామాజిక సౌందర్యం. చాలా దూరం నడిచాక కొరియర్ ఆఫీస్ కనిపించింది. విదేశాలకు కూడా వాళ్ళు పంపుతారట. అక్కడే బొమ్మల్ని పొందిగ్గా ప్యాక్ చేయించి పంపేశాను. బొమ్మ అందగానే ఉష సంతోషపడుతుంది. కానీ పీయూష్. తిరిగి స్టేషన్కి వచ్చాను. రాత్రి 10:30కి రైలు. సుదీర్ఘ విరామం. మనిషిని బాధ పెట్టే విషయాలలో నిర్వ్యాపారత్వం ఒకటి. ఒరిస్సా టూరిజం బస్సు కోణార్క పూరి వెళ్తోందని తెలిసింది. టిక్కెట్ కొనుక్కుని బస్సులో కూర్చున్నాను. మళ్లీ వర్షం, బస్సు నిండా జనం, జంటలుగా గుంపులుగా. నేనొక్కదాన్నే వాళ్ళ మధ్య ఒంటరిగా. వాక్మెన్ చెవులకి తగిలించుకున్నాను. బస్సు కదిలింది. 60 కిలోమీటర్ల దూరం. 2 గంటలు పట్టింది కోణార్క్ చేరేసరికి. అతుల్తో అప్పుడెప్పుడో అల్లరల్లరిగా తిరిగిన ప్రదేశాలు. ఆకాశాన్నంటే గుడి, గుడి వెనక సముద్రపు హోరు. ఆ శిథిలాలయాన్ని చూస్తుంటే గుండెల నిండా చెమ్మలా పాకుతున్న బాధ.
వెళ్ళి సముద్రపు ఒడ్డున నిలబడ్డాను. కాసేపటికి మళ్లీ ప్రయాణం. ఈ మాటు పూరికి. అవే చెట్లు, అవే ఆకులు, అదే ఒంటరితనపు బాధ. పూరిలో కూడా సముద్రాన్ని చూశాను. మహానది కలుస్తుండటం చేత నీళ్లు నల్లగా ఉన్నాయి. తిరిగి రిటైరింగ్ రూమ్ చేరుకునేసరికి 6:30. ఒక్కదాన్ని గదిలో ఉండలేక సామాన్లు తీసుకుని జనరల్ వెయిటింగ్ రూమ్లోకి వచ్చి కూర్చున్నాను. ఫైన్ ఆర్ట్స్ పిల్లలు కూర్చున్న వాళ్ళని కూర్చున్నట్టు బొమ్మలు గీస్తున్నారు. వాళ్ళ కాగితాల మీద స్కెచ్గా కాసేపు మారిపోయాను. రాత్రి 10:45కి పురుషోత్తం ఎక్స్ప్రెస్లో టాటా నగర్కి ప్రయాణం. చేరేసరికి ఉదయం 6:15. బాబీ స్టేషన్కి వచ్చాడు నన్ను రిసీవ్ చేసుకోవడానికి. తన వెంట 7-8 మంది ఫ్రెండ్స్. నన్ను చూడగానే వాళ్ళందరి కళ్ళల్లో సంతోషపు మెరుపు. కొందరైతే నాకు తెలియనే తెలీదు, ఇంకొందరు ఫోన్లో పరిచయం. ఒక్కొక్కరు ఎంతో కాలం నుంచి పరిచయం ఉన్నట్టుగా ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. అందరూ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వంగి నా కాళ్ళని స్పృశించారు. దగ్గరలోనే హోటల్ రూమ్ తీసుకున్నానమ్మా, నువ్వెన్ని రోజులుంటే అన్ని రోజులు నీతోటే ఉంటాను అన్నాడు బాబీ చిన్నపిల్లాళ్ళ. హోటల్కి వెళ్ళాము. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కారపూస లడ్డూలు పేపర్ ప్లేట్లలో పెట్టి అందరికీ ఇచ్చాను. ప్రీతిగా తిన్నారు. 3 రోజులున్నాను టాటానగర్లో. అదే జంషెడ్పూర్. టాటాలని దేశానికి అందించిన ఊరు పెద్దగా డెవలప్ అవ్వలేదు. అంతా లేబర్ కల్చర్. ఇండస్ట్రియల్ లేబర్ బాగా ఎక్కువలా ఉంది. శనాదివారాలు కావడంతో బాబీ పూర్తిగా నాతోనే ఉండిపోయాడు. క్షణం కూడా విడవకుండా ఒకటే కబుర్లు. తల్లిదండ్రుల పట్ల ఇంత అటాచ్మెంట్తో ఉండే పిల్లల్ని మనమే చదువు పేరిట, ఉద్యోగాల పేరిట దూరం చేసుకుంటున్నాం అనిపించింది. బాబీ ఎంత బెంగటిల్లాడో చూస్తుంటేనే అర్థమైంది. ఊరు కాని ఊరు, భాష తెలియని మనుషులు. ఇంకో 2 ఏళ్లు కష్టపడ్డావంటే సెటిల్ అవుతావు నచ్చజెప్పాను. అప్పుడే ఎక్కడమ్మా, జీజాజీ స్టేట్స్ రమ్మంటున్నారా? ఉషక్క కూడా అంది అన్నాడు. హతాశురాలనయ్యాను. ఈ బెంగ ఒక పార్శ్వం, కెరీర్ పట్ల ఆశ మరో పార్శ్వం. సోమవారం బాబీ ముఖ్యమైన క్లాసులున్నాయని కాలేజీకి వెళ్ళిపోయాడు. హోటల్ రూమ్లో మళ్ళీ నాకు ఒంటరితనమే. మంగళవారం తిరుగు ప్రయాణం అయ్యాను. ఉదయాన్నే స్టీల్ ఎక్స్ప్రెస్కి ఎక్కించాడు బాబీ. రైలు కదులుతుంటే వాడి కళ్ళల్లో పల్చటి కన్నీటి పొర. నా గుండెల్లో ఎక్కడో కలుక్కుమంది. కనుమరుగయ్యేదాకా ఇద్దరం చెయ్యి ఊపుతూనే ఉన్నాం. ఖరగ్పూర్ చేరేసరికి 9:30. అక్కడి నుంచి నన్ను గమ్యం చేర్చడానికి ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్. అక్కడ నేల మీద అడుగు పెట్టగానే ఒళ్ళు జల్లుమంది. అతుల్ని తాకిన మొదటిసారిలాగే రవీంద్రుణ్ణి, శరత్ని, ఇద్దరు బోసుల్ని అందించిన బెంగాలీ నేల. ఏకంగా ఒక ఐఐటియే ఉన్న చాలా చిన్న ఊరు ఖరగ్పూర్. పొడవైనదిగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్లాట్ఫామ్. దాన్నే మూడుగా విభజించారు.
వెయిటింగ్ రూమ్ పాతకాలపు కట్టడంలా ఉంది. పైన మాత్రం రేకులు. ఇంతలో ఆకలిగా అనిపించింది. క్యాంటీన్కి దారితీశాయి నా కాళ్ళు. థాలీ ఆర్డర్ ఇచ్చాను కానీ ఒక్క ముద్ద కూడా తినలేకపోయాను. స్టేషన్లో బాబీ కంటతడి గుర్తొచ్చి నన్ను ఉక్కిరిబిక్కిరి చేసింది. పదార్థాలన్నీ వదిలిపెట్టి కొద్దిగా పెరుగన్నం తిని లేవబోతుంటే నన్నే గమనిస్తూ నిలబడ్డ ముసలి వెయిటరు ఏమైంది కూతురా అని అడిగాడు. బెంగాలీని వీలైనంత హిందీగా మార్చి బాబుని వదిలిపెట్టి వచ్చిన విషయం, మనసు కలతబారిన సంగతి చెప్పాను. అతను తాత్వికంగా నవ్వాడు. పిల్లలు మన మీద ఆధారపడి ఉన్నంతవరకే ఈ ఆరాటాలు తాపత్రయాలు. ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళైపోయాక వాళ్ళెవరో మనమెవరమో అన్నాడు. అతడికి 8 మంది పిల్లలట. 5 ఆడ 3 మగ. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయని చెప్పాడు. దుర్గా పూజకి పిల్లలందరినీ పిలిచి బట్టలు పెట్టి వేడుగ్గా పండగ జరుపుతాడట. జీవన సాఫల్యం కనిపించింది అతని మాటల్లో. అంతలోనే పండగ అవగానే ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోతారు, మిగిలేది నేను నా భార్యే అన్నాడు వైరాగ్యం ధ్వనించేలా. అతుల్ గురించి పిల్లల గురించి అడిగాడు. బాబీ ఇంత దూరం వచ్చి చదువుతున్నాడని, వాణ్ణి చూడ్డానికి నేను రాష్ట్రాల అవతల నుంచి ఒంటరిగా వచ్చానని విని ఆశ్చర్యపోయాడు. ఉష అమెరికాలో ఉందన్న విషయం విని ఇంకా ఆశ్చర్యపోయాడు. నాకు తనకి గల స్థాయి భేదాన్ని అప్పుడే గుర్తించినట్టు ముడుచుకుపోయాడు. కానీ ఏమైంది కూతురా అన్న అతని పలకరింపులోని ఆర్తి నా మనసు నిండా మలయ పవనంలా తాకుతూనే ఉంది. అతనితో మాట్లాడుతూ వదిలిపెట్టినవన్నీ తిన్నాను. కడుపు నిండింది. లోపలి అలజడి చల్లారింది. నా హృదయం అతని ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళింది. 8 మంది పిల్లల కుటుంబాల మధ్య దుర్గాపూజ జరుపుకుంటున్న దృశ్యాన్ని రమ్యంగా చిత్రించుకుంది. అలాంటి కుటుంబంలో నాకు భాగం లేనందుకు సన్నటి అసంతృప్తి రేఖతో తిరిగి నన్ను చేరుకుంది. దారిలో తిందామని జంషెడ్పూర్లో కొన్న రసగుల్లాలు తీసి అతనికిచ్చాను. ఎందుకు కూతురా మొహమాట పడ్డాడు. కూతుర్నన్నారుగా నవ్వాను. అతను తీసుకుని కృతజ్ఞతలు తెలిపాడు. ఈస్ట్ కోస్ట్ ఎక్కాను. కిటికీ పక్క సీటు. ఎక్కిన దగ్గర నుంచి గమనించాను. ఒంటి మీద చిన్న ఆచ్ఛాదన మాత్రమే ఉన్న బెస్తవాళ్లు రైలు ఆగినప్పుడల్లా క్యాన్లు ప్లాస్టిక్ బిందెలతో దిగి ట్రాక్ పక్కనున్న కుంటల్లోంచి నీళ్లు ముంచుకుని ఎక్కుతున్నారు. హడావిడి, తోపులాట, రైలు వెళ్ళిపోతుందేమోనన్న కంగారు. పడుతున్నారు, లేస్తున్నారు, ఎక్కుతున్నారు. వింతగా చూశాను. తర్వాత తెలిసింది ఈ రైల్లో ఏలూరు దాకా చేపల రవాణా జరుగుతుందని. ఎప్పటికప్పుడు నీళ్లు మారుస్తూ చేపలు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్లదేనని. బతుకు పోరాటంలో వాళ్ళ మనసులు నిద్రాణంగా ఉన్నాయి. ఉన్నదల్లా 5-6 అడుగుల శరీరం, దాన్ని నియంత్రించే జానెడి పొట్ట. ఆ పొట్ట కోసం తిప్పలు. నిట్టూర్చాను.
భువనేశ్వర్ చేరేసరికి చీకటి పడింది. మహానదికి ఎన్ని వంతెనలో! ఒరిస్సా ప్రభుత్వ ఆదాయం అంతా ఈ వంతెనలు కట్టడానికి వాటి నిర్వహణకే సరిపోతుందేమో. వైజాగ్ స్టేషన్లో నా సెల్ మోగింది. అతుల్, నీకోసం ప్లాట్ఫామ్ మీద ఉన్నాను, ఎదురు చూస్తున్నాను. అసలు భువనేశ్వర్లోనే ఇంటర్సెప్ట్ చేయాల్సింది, అంత టైం లేకపోయింది. ఈవేళ రేపు ఆఫ్ అని ఉదయమే తెలిసింది. వెంటనే రైలు ఎక్కేశాను అన్నాడు. నా గుండె గువ్వపిట్టలా కువకువలాడింది. రైలు ఆగి ఆగగానే దిగేశాను. అతని రెండు బలమైన చేతులు నన్ను ఆర్తిగా అల్లుకున్నాయి. రాత్రికి హోటల్లో ఉండి పొద్దున్నే బీచ్కి పరిగెత్తాం. ఎంత అందమైన ఉదయం! రాత్రంతా అలలు విసిరేసిన గవ్వలు ఏరుకోవడానికి బెస్త పిల్లలు అప్పటికే వచ్చేసున్నారు. వాకింగ్కి వచ్చిన వాళ్ళు, సూర్యోదయాన్ని చూడ్డానికి వచ్చిన వాళ్ళు, నీరవ నిశ్శబ్దంలో చిరు సందడి. అతుల్ తన జేబులోంచి ఒక బాక్స్ తీశాడు. నాకు ప్రియాతి ప్రియమైనది చిన్న మంచి గంధం పెట్టె. దాంట్లో ఒకే ఒక సంపంగి పువ్వు, ఎండిపోయి అయినా సువాసన వదలక మా పెళ్లి రోజున అతుల్ నా జడలో పెట్టింది. మన ప్రేమ జ్ఞాపికని ఈ అనంత సాగరంలో కలుపుదాం, ప్రకృతిలో కలిసిపోయి అజరామరంగా ఉంటుంది, మనం ఉన్నా లేకున్నా అంటూ ఆ పెట్టెని నీళ్లలోకి వదిలాడు. తనని ఆనుకుని కైదండ పట్టుకుని నిలబడి దాని గమనాన్ని చూశాను. అరుణోదయ వేళ ఎర్రటి వెలుతురులో అదొక అద్భుత దృశ్యం. ఎండెక్కాక బట్టలు ఒంటి మీదే ఆరబెట్టుకుని ఇసుక దులుపుకుని హోటల్ రూమ్కి వెళ్ళాం. స్నానం చేశాక అతుల్ మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. వరంగల్లో లాగే ఇక్కడ ఒక ఒంటరి టేబుల్, దానికి ఒకవైపు రెండు కుర్చీలు, మరోవైపు బిగించబడ్డ అద్దం. మేమిద్దరం ఎప్పుడు వెళ్ళినా ఇలాంటి సీటే వెతుక్కుంటాడు అతుల్. ఎందుకని అడిగాను పెళ్ళైన కొత్తలో. అతని జవాబు, టేబుల్ అటంచునున్న శూన్యం కనిపించదు అని. నిజమే, ఉన్నది మేమిద్దరమే అయినా ఎంతో నిండుగా ఉంది టేబుల్. బెంగాల్ దాకా వెళ్ళొచ్చాను కదా అతుల్, కొద్దిగా కవిత్వ దోషం అంటుకుంది. పిసరంత వాత్సల్యాన్ని వెతుక్కుంటూ ఎక్కడెక్కడో తిరిగిన నా హృదయం ఆ తిరిగిన చోటల్లా కొంత కొంత తనని కోల్పోతూ వచ్చింది అన్నాను. అతుల్ నవ్వి, ఆ దోషం మా ప్రాంతపు రక్తంలోనే ఉంది. నీ వెనకే నా హృదయం కూడా వెళ్ళి నువ్వు పోగొట్టుకున్న భాగం అంతా పోగు చేసుకుని తనలో కలుపుకుంది. అందుకే దాని వైశాల్యం పెరిగిపోయింది. నిన్నందులో బంధించి ఉంచుతాను, ఇంకెక్కడికి వెళ్లకుండా అన్నాడు. నేను నవ్వాను. మా చుట్టూ మనుషులు లేకపోయినా మనసు నిండా అనుభూతులున్నాయి. అందరూ ఆప్తులు కారు, కానీ అంతరంగంలోకొచ్చి ఒక్కొక్క అనుభూతిని మిగిల్చి వెళ్తున్నారు. పుట్టుక సత్యం, మరణం తథ్యం. మధ్యలో ఉన్న జీవితం అనుభూతుల పొరలను చుట్టుకున్న కాలగతి. రైల్లో సిక్కు, ఖరగ్పూర్లో ముసలి వెయిటరు, తిరిగొస్తుంటే బెస్తవాళ్ళు, నేను కప్పుకున్న కొత్త పొరలు.